వ్యర్థముగా ఉండింది. లోకంలోనే కలిసిపోయి దేవుని ఎరగని ప్రజలు ఏ రీతిగా అయితే తిరుగుతూ చిందులేస్తూ ఏ రీతిగా ఈ లోకంలో బ్రతికారో అదే రీతిగా నేను కూడా బ్రతికాను. ఎవరైనా కూడా ఒక యవనస్తుడు బాగుపడాలన్నా చెడిపోవాలన్నా కూడా ఒకరి పాత్ర అనేది మొట్టమొదటగా మనకు కనబడుతుంది. ఎవరంటే స్నేహితులు. ఒక మనిషి బాగా బాగుపడాలనుకున్న స్నేహితుడేను, చెడిపోవాలన్నా కూడా స్నేహితుడే. కానీ నా స్నేహితుడు ఏంటంటే దేవుని దయ వల్ల నాకు మంచి స్నేహితులను దేవుడు నాకు ఏర్పాటు చేశాడు. నేను లోకంలో పడిపోయినప్పుడు ఆ స్నేహితులే, నువ్వు ఎలా బ్రతుకుతున్నావురా, నీ జీవితం ఏంటి, నీ బ్రతుకు ఏంటి, మీ ఫ్యామిలీ ఏంటి అని చెప్పి నన్ను చాలామంది హెచ్చరించారు, నన్ను దేవునిలోకి నడిపించారు. అందుని బట్టి దేవునికి నేను చాలా thanks కూడా చెప్తున్నాను. వాళ్ళనేది లేకపోతే ఈనాడు నేను ఈ స్థితిలో కూడా ఉండేవాడిని కాదు. చాలాసార్లు నేను శోధనలో పడిపోయినప్పుడు అవన్నీ కూడా వాళ్ళతో షేర్ చేసుకునేదాన్ని. అలాగే దేవునితో కూడా నేను షేర్ చేసుకునేవాడిని, ప్రార్థన చేసుకుంటూ అవన్నిటి కూడా నాకు నా దేవుడు స్నేహితులతో సమాధానం నాకు ఇచ్చాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మన యొక్క నూతన సంవత్సరం మనం ఏది గమనించాలంటే తేదీలు అనేది మారిపోతూనే ఉంటాయి, అలాగే సంవత్సరాలు కూడా గతించిపోతూ ఉంటాయి. కానీ ఇవన్నీ కూడా మేము మనకు ఏం నేర్పిస్తున్నాయి పాఠాలంటే ఏది శాశ్వతం కాదని మనందరం కూడా తెలుసు. కానీ శాశ్వతమైనది ఏది అని మనం ఒకసారి గమనించినట్లయితే పరలోకం మనకు చాలా శాశ్వతమైనది. మన దేవుడే మనకు శాశ్వతమైన వాడు. నీ కోసం నా కోసం శాశ్వతమైన జీవం మనకు ఇవ్వడానికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం క్రితమే యేసు ప్రభు వారి లోకానికి మన కోసం వచ్చాడు. ఆయన కోసం మనం బ్రతకమన్నాడు. ఆ ప్రభు కోసం మనందరం కూడా బ్రతికితే ఆ శాశ్వతమైన లోకంలోకి మనందరం కూడా నడిపిస్తాడని చెప్పాడు. ఇంకా ఎవరైనా మారు మనసు పొందకుండా ఉంటే ఇకనైనా మారు మనసు పొందండి. యేసు ప్రభు ఎప్పుడు వస్తాడో కూడా మనకు తెలియదు. ఆయన ఈ రాత్రి రావచ్చు, లేదా ఈ మీటింగ్ అయిపోగానే వెంటనే రావచ్చు. ఆయన ఎప్పుడు వస్తాడో కూడా ఎవరికి తెలియదు. కాబట్టి ఇంకా దేవుని ప్రేమను ఎరగని వారు ఎవరైనా ఉంటే ఇకనైనా దేవుణ్ణి తెలుసుకోండి, ఆయన త్యాగాన్ని ఎరగండి. ప్రతి ఒక్కరు కూడా ఉచితంగా ఇవ్వబోతున్న పరలోక రాజ్యంలోకి అందరూ కూడా వారసులు అవ్వాలని పరువుపేట మనం చేస్తూ ఇలాంటి అవకాశం ఇచ్చినటువంటి దైవ సేవకులకు అలాగే పెద్దలకు నా హృదయపూర్వక వందనాలు తెలుపుతూ మరొకసారి మీ అందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. మరి ముఖ్యంగా నా కోసము అలాగే మా కుటుంబం కోసం ఆత్మీయ జీవితంలో ఇంకా బలపడాలని, చేస్తున్న పరిచర్యను ఇంకా దేవుడు వృద్ధిపరచాలని మీ యొక్క వ్యక్తిగతంలో వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభుపేట మనం చేస్తూ అందరికి మన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.